Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అలాగే మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఇంతకుముందు వీడియో పెట్టిన కదా, అమ్మ వాళ్ళ పసుపు కొమ్ము అదంతా చూపెట్టిన, అది ఫస్ట్ వీడియో. అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే వీడియో ఇది. సెకండ్ డే రోజు కొంచెం నేనైతే లేట్గానే వెళ్ళిన, కొంచెం మిషన్ దగ్గర పని ఉండే, మిషన్కి పోయి పోయి వచ్చే వరకు అయితే అమ్మ వాళ్ళు తోటకి వెళ్ళిర్రు. ఇక నన్ను అయితే టిఫిన్ తీసుకొని రమ్మన్నారని టిఫిన్ పట్టుకొని అయితే పోతాన్నా. ఎండ అయితే మినిమం అప్పుడు పన్నెండు అవుతుంది, బరాబరి ఘోరంగా అంటే ఘోరంగా ఎండున్నది. ఇక కొంచెం చిన్న చిన్నగా అట్లా వీడియో తీసిన, ఎందుకంటే మనం కూడా అప్పుడప్పుడు చూసుకుంటే మంచిగా ఉంటుందని. అయితే అమ్మ వాళ్ళ పనులు అయితే ఇంకా కాలేదు, ఒకసారి అవి అయ్యే పనులు కాదు కదా. ఈ సాయంత్రం వరకు తీస్తే అది పని ఖతమైంది, కానీ నేను వీడియో సాయంత్రం వరకు నేను వీడియో తీయలేదు, కావాలి కావాలన్నట్టుగానే ఉండే. అయితే ఇది ఒక షార్ట్ వీడియో పెట్టిన, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడ చూపెట్టేది ఇటు సైడ్ ఉన్నది, ఇంతకు ముందు ఫస్ట్ కనబడ్డది మా పెద్ద తమ్ముడు, ఇటు వైట్ టీ షర్ట్ మా చిన్న తమ్ముడు, తిను మా అమ్మ, అటు మా నాన్న, ఇటు పక్కకు మా నానమ్మ. అందరూ కలిసే ఉంటారని చెప్పిన కదా, అందరూ కలిసే ఉంటారు, కలిసే మంచిగా పనులు చేసుకుంటారు, కోపతాపాలు అయితే ఏమి ఉండవు, అవి రావద్దు కూడా. ఇక ఇక్కడ నుండి ఇది కథం. ఇక మా ఇంటికాడ ముచ్చట, ఇంటికైతే వచ్చేసినాం. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అలాగే మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక మొత్తానికైతే ఊరికి వెళ్ళుడు అయితే అయిపోయింది. ఇంటి ఊరి నుండి ఇంటికైతే నిన్న నైట్ ఇంటికి వచ్చే వరకు దాదాపు పదిన్నర అయింది నైట్. కొంచెం కష్టమైంది కానీ వచ్చినాము. ఉండమన్నది అమ్మ, పొద్దున్న లేచి వెళ్ళేరు అన్నది, కానీ మళ్ళీ పొద్దున్న లేస్తే చాయ్ అని అన్నము అది ఇది అని కొంచెం లేట్ అవుతుంది అనేసి అయితే మేము నిన్ననే వచ్చినాము, నైట్ అయింది. ఇక ఇప్పుడైతే మిన్ను స్నానం చేసేసింది, దాన్ని స్కూల్కు పంపే పనులలో ఉన్న ఆ బియ్యం పెట్టేసిన. ఇగో నిన్నైతే అమ్మ వాళ్ళ దగ్గర నుండి తోటకూర తీసుకొచ్చిన, ఆ తోటకూర అయితే ఇప్పుడు కూర చేయాలి, చూద్దాం. ముఖం అంతా డల్ డల్గా అయిపోయింది, చాలా ఎండకి ఎదురు కూడా అయిపోయింది మొత్తము. అంటే నిన్న కాగజ్ నగర్లో ఒక ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యి అక్కడనే మాకు సిక్స్ అయింది. వాళ్ళైతే అస్సలు వెళ్ ఉండరు ఉండరు ఉంటారు అన్నారు, కానీ కుదరలేదు, ఇక అందుకే ఉండలేదు. మళ్ళీ ఎప్పుడన్నా చూడాలి, ఉండాలనిపించింది నాకు, కానీ హస్బెండ్ది ఏమంటారు వాళ్ళు ఆయన ఉంటా అంటేనే కదా మనము ఉంట ఉంటా అనేది. ఇక అట్లయితే ఉండు కాలేదు, మళ్ళీ ఎప్పుడన్నా చూడాలి. ఇక కాగజ్నగర్లోనే సిక్స్ అయిందంటే మాకు ఇక్కడ కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆక్కుంటా వచ్చినాము. తొమ్మిది అయింది కన్నెపల్లికి వచ్చే వరకు. అక్కడ కోసేపు ఆగి మిన్నుని తీసుకొని మళ్ళీ మా ఇంటికి వచ్చే వరకు పదిన్నర అయింది.
యథావిధిగా మళ్ళీ డైలీ రొటీన్ స్టార్ట్ అయింది. పొద్దున్న లేచి పనులన్నీ చేసుకొని, అసలు ఇక మనం లేడీస్ ఇంట్లో లేకుంటే ఎంత గందరగోళంగా ఉంటుంది ఇల్లు. ఇప్పుడు మా ఇల్లు కూడా అట్లనే ఉన్నది సేమ్. గిన్నెలన్నీ అయితే తోమేసుకున్నా. ఇప్పుడు వంట చేసి వంట చేస్తాను, ఎందుకంటే తనకు హాఫ్ డే స్కూల్ కాబట్టి కొంచెం తిని వెళ్ళంది, కళ్ళు తిరుగుతున్నాయి అంటది. అందుకే తన కోసం వంట చేస్తాను. ఇక వంట చేసి తనని తినిపించి స్కూల్కి పంపించిన తర్వాత అప్పుడు నేను ఇల్లు సదరడానికి, బట్టలకు అంతా నా పని నేను చేసుకోవాలి. వీడియో అయితే చూస్తూ ఉండండి, ఎట్లుందనేది కామెంట్ పెట్టుండి. ఇగో ఇక్కడ నిన్న అయితే మా అమ్మ వాళ్ళ దగ్గర నుండి తోటకూర తీసుకొచ్చిన, మంచిగా ఉన్నది. చిన్న ఆకులది ఉన్నది, ప్లస్ పెద్ద ఆకులది కూడా ఉన్నది. మంచిగా ఉన్నది లేతగా. కూర కూర కూడా మంచిగా ఉంటుంది. అక్కడ అమ్మోళ్ళ దగ్గర నేను చూసిన కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఈ తోటలో తీసిన వీడియో చూ తీ చూసిర్రా? చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి, మంచిగా ఉన్నది. ఇంకా ఆర్గానిక్ అదే వస్తాను నాకు పసుపు కొమ్ము, పచ్చి పసుపు కొమ్ము ఎట్లుంటుంది, దాన్ని మనం ఎంత చేస్తే ఎంత వస్తుంది అని చెప్పిన కదా. అదంతా అంటే చాలా కష్టం ఉంటుంది. తవ్వాలి, దాన్ని విరవాలి, విరిచి మళ్ళీ తలకాయ మండ అంతా సపరేట్ సపరేట్గా పెట్టి తలకాయ అంతా క్లీన్ చేసి, అంటే బూర అంతా కట్ చేసి అప్పుడు ఉడకబెట్టి, అప్పుడు ఉడకబెట్టిన దాన్ని ఇంత తలకాయ ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ సగం నుండి కొయ్యాలి వేడి వేడిగా ఉన్నప్పుడే. ఉడకబెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కొన్ని కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అవి మన వ్యవసాయం చేసేటోళ్ళకైతేనే తెలుసు. అంటే వేడి నీళ్ళు కదా, చాలా మసిలిన బాగా మసిలిన నీళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం కాళ్ళు మనం జాగ్రత్తగా పట్టుకొని పానం దగ్గర పెట్టుకొని పని చేయాలి. ఇంకా అది ఉల్లారిన తర్వాత అప్పుడు దాన్ని రాకితే పసుపు కొమ్ము తయారవుతుంది మనకు. అదంతా నేను అక్కడ ఉండేది ఉంటే ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఉడకబెట్టేటప్పుడు కూడా నేను వెళ్ళేది ఉంటే. కానీ ఏమవుతుందో ఈ మధ్యలో మా ఆయన రేపు ఆల్రెడీ మాల వేసుకుంటాడు కాబట్టి మరి నేను వెళ్తానా వెళ్ళనా అనేది తెలియదు. రా ఒకవేళ రా అంటే కనుక మళ్ళీ వెళ్ళి ఎంబడే వచ్చేస్తాను నేను భిక్ష టైం వరకు అని చూస్తాను. మరి ఏమవుతుందో చూడాలి. ఇప్పుడైతే తోటకూర కూర చేయాలి. తిరిగి తిరిగి ఫేస్ అంతా అసలు నిద్ర వచ్చినట్టే అవుతుంది. అంత గాలి వెల్లుడే వెల్లుడు, వచ్చుడే అచ్చుడు, వశపడతలేదు అసలే. కానీ చేసుకోవాలి, తప్పదు, మన పనులు మనం. అయిందా? కానీయవు.
అయిపోయినాయి, కొందాం. రెండు రోజులు స్కూల్ పోయింది కదా, రెండు రోజుల స్కూల్ పోయింది. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అలాగే మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఇంతకుముందు మీరు చూసిన వీడియో నిన్నటి వీడియో, ఇది ఇవాటి వీడియో. అంటే ఊరికెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఇంతకుముందు మీరు చూసింది, ఆ నెక్స్ట్ డే ఇది. చెప్పు ఏందో మాట్లాడంగానే. అయితే మీ అందరితోని ఒక న్యూస్ చెప్దామని అయితే వీడియో అయితే ఆన్ చేసిన. ఆ న్యూస్ ఏంటిది అనేది చెప్తా. కన్నీట్రా వీడియో ఆన్ చేస్తే చాలు ఇక ఈయన దా ఇక దా ఇట్రా. అందరు ఎలా ఉన్నారండి? అయితే అమ్మ వాళ్ళ తోటలో ఒక వీడియో తీసిన కదా, ఆ వీడియో ఎట్లుంది అనేది ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసి అయితే కామెంట్ పెట్టుర్రి ఫ్రెండ్స్, సరేనా? తీ తీ అది ఎటు పోతావు? కన్నిగాడు ఇంతసేపు మోటార్ వేసి నీళ్ళు పట్టిన, అయితే నీళ్ళల్లో తడిసిండు. తడిసిన బట్టలు అస్సలు ఉంచుకోడు. నేనైనా అసలు నాలాగానే అనుకుంటా వీళ్ళు ముగ్గురు కూడా. అయితే తడిసిన బట్టలు ఉంచుకోరు అన్నట్టు. నేను కూడా అంతే. కొంచెము కాళ్ళు అరే ఇట్లా పడద్దు నువ్వు, కొంచెం కాళ్ళు తడిసినా కూడా తుడుచుకొని మరీ నేను ఉండేది అన్నట్టు. అట్లా నాకు ఎందుకో తడి తడి ఉంటే నచ్చది. అందరు గొలుసులు అవి పెట్టుకుంటారు కదా, నాకు గొలుసులు పెట్టుకున్నాడు కూడా నచ్చది. ఎందుకంటే కాళ్ళు కలిగినప్పుడల్లా గొలుసులు తడిసి వాటి కింద అంత తడి తడి అనిపిస్తుంది. అందుకే నిన్ను ఇట్లా చూస్తే వాళ్ళు భయపడతారు. చెడ్డ వేసుకోవా? ఇట్లుండి ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకు, మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. హాయ్ అను. అబ్బో బోమను. అమ్మో అరే ఆమె తిన్నలాను.
బో
అత్తమ్మాను. అత్తమ్మ,
అత్తమ్మ,
మామ,
మామ,
అమ్మమ్మ,
అమ్మమ్మ,
తాత, అక్క,
తాత, అక్క, తాత,
డాడీ, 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 డాడీని పిలు, డాడీ,
డాడీ.
అబ్బో డాడీ. అయితే వీడియో ఎందుకు ఆన్ చేసిన అని అంటే, ఇంతకుముందే ఫోన్ పట్టి చూసిన, చూస్తే ఎన్నడూ ఒక ఇన్ని రోజుల నుండి వీడియోలు పెడుతున్నా కదా, ఒక్క వీడియో కూడా వన్ కే పోలేదు. అంటే లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోలు five point seven five point six last అంతవరకు వచ్చి ఆగి ఉన్నాయి. కానీ లాంగ్ వీడియోలో అయితే ఒక్కడు కూడా వన్ వన్ కే ఎప్పుడు ఏ వీడియో అయితలేదు అని చాలా అనుకునేదాన్ని. కానీ ఒకే ఒక్క వీడియో వన్ కే పోయింది ఫ్రెండ్స్. అదైతే నాకు చాలా happy అనిపిస్తుంది. ఇంకొకటి ఏదో ఒక రెండో మూడో వీడియోలేమో ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చి ఆగి ఉన్నాయి. ఇది ఇన్ని ఇంతకుముందు ఒక రెండు మూడు రోజుల ముందు చూసిన ఆరు వందల చిల్లర వ్యూస్ ఉండే. మళ్ళీ మొన్న చూసిన ఏడు వందల దగ్గర ఉండే. అంటే వస్తుందా వన్ కే దాకా వస్తుందా రాదా ఇటే ఆగిపోతుందా అని అనుకున్నా అన్నట్టు. కానీ మంచిగానే వన్ కే వచ్చింది. అదే వీడియో అంటే ఫంక్షన్ పెట్టుకున్న తర్వాత చుట్టాలందరూ ఒక్కొక్కరిగా వస్తున్నారు అని మా పెద్దమ్మ వాళ్ళందరినీ చూపెట్టిన కదా ఆ వీడియో. అది నేను లెంత్ తక్కువనే పెట్టిన, కానీ అది వన్ కే పోయిందంటే నాకు చాలా happy అనిపిస్తుంది అసలు. అట్లా చూస్తే కొంచెం నేను ఇంతగా కష్టపడి వీడియోలు తీస్తున్నది కదా, వ్యూస్ వస్తే కొంచెం మంచిగా అనిపిస్తుంది. చెప్పు, చల్లగున్నదా? అయ్యో చల్లగా ఉన్నదట తలకాయ. అయితే వ్యూస్ వన్ కే అయితే వచ్చినాయి. నాకు చాలా హ్యాపీగా ఉన్నది ఫ్రెండ్స్. మీరు ఇట్లనే సపోర్ట్ చేయాలని అనుకుంటా అన్నా. అంటే ఒకటే వీడియో చూసి ఆగిపోకుర్రి. ఏ నా ఛానల్ వెళ్ళి ఛానల్కి వెళ్ళి సెర్చ్ చేస్తే మీకు ఏదన్నా ఒక వీడియో నచ్చచ్చు కదా నా నేను చేసింది. ప్లీజ్ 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 చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే చాలా thank you. అంటే పిల్లలతోని అవసరమా నీకు వీడియోలు అని అనేటోళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏందో నా పిచ్చి. ఏం చల్లగా ఉన్నదే చెప్పు, ఇలా చెప్పు, చల్లగా ఉన్నదని చెప్పు, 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 నవ్వత్తదిగా. చల్లగా ఉన్నదా మరి ఎందుకు తడిసినావు చెప్పు, ఎందుకు తడిసినావు? అయితే చాలా thanks friends. మా అమ్మ వాళ్ళది పసుపు కొమ్ము తవ్వే వీడియో, తవ్వడం కాదు ఇరవడం వీడియో కూడా పెట్టిన కదా అది చూడండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఏమన్నా అనిపిస్తే కామెంట్ పెట్టుర్రి. ఏంటిదిరా మాట్లాడనియ్యవు? చల్లగా ఉంటే నేను ఏం చేయాలి మరి, ఎందుకు తడిచినావు? నవ్వుతా అంటు ఫ్రెండ్స్, ఇక చూడు. చెప్పు, చల్లగా ఉన్నదా మరి ఏం చెయ్యాలి, ఎందుకు తడిచినావు, ఎందుకు తడిచినావు, ఎందుకు తడిచినావు నువ్వు?
ఇది ఈ విషయం చెప్పడానికనే వీడియో అయితే ఆన్ చేసిన ఫ్రెండ్స్. వన్ కే వ్యూస్ అంటే నేను అసలు నమ్మలేకపోతున్నా. అంటే ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చి ఆగి ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వ్యూసే. కానీ మొట్టమొదటిసారిగా ఈ మా పెద్దమ్మలని చూపెట్టిన వీడియో వన్ కే వచ్చిందంటే ఇక వాళ్ళతో వీడియోలు తీసుడే కావాలి మనము. కానీ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు వస్తారు రారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడన్నా నేను ఎప్పుడన్నా వాళ్ళ ఊరికి వెళ్తే కనుక ఏందిరా మాట్లాడనియ్యడు ఫ్రెండ్స్, ఈయనతోనే మాట్లాడాలంటాడు పొద్దంతా రాత్రంతా. గుండగాడు నవ్వుతాడు ఏమన్నా అంటే, ఉత్తగానే కూల్ చేస్తాడు. చెప్పు ఏందమ్మా, చెప్పు చెప్పు. చల్లగా ఉంటే నేనేం చేయాలి, ఏం చేయాలి? అయితే రేపు ఉగాది కదా ఫ్రెండ్స్, ఇక ఉగాది తెల్లారే మా ఆయన అంజన్న మాల వేసుకోవడానికి వెళ్తారు. రేపైతే సండే రోజు ఉగాది. ఇక ఉగాది వీడియో కూడా నేను సపరేట్ పెట్టేస్తా. రే ఉగాది రోజు నేను ఎట్లా పూజ చేసుకుంటా ఏంటిది అని అనేది ఆ వీడియో కూడా చూడుర్రి ప్లీజ్ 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 ఫ్రెండ్స్, చూడండి. Bye bye. Video అయితే ఇంతే, నాకు ఎందుకో మీతో చెప్పాలనిపించింది అందుకే చెప్పేసిన, పానమాగక. ఇమాన్సమ్మ, ఇమాన్సమ్మ, ఓ ఇమాన్సులు, ఇమాన్సులు, ఇమాన్స్ బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పవా? Bye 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 bye.